Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇవాళ హోమ్ మేడ్ సాంబార్ ఇడ్లీ ఏం చేద్దాం. ఇది వీకెండ్లో మా అమ్మాయి వాళ్ళు చేసుకుంటారు. అమ్మాయి అంటే సర్వెంట్ చేస్తుంది. నేను చాలాసార్లు వీడియో తీద్దామని మర్చిపోతూ ఉన్నాను, తీయలేదు. ఇవాళ తీద్దామని చేస్తున్నాను అనమాట. ఇడ్లీ సాంబార్కి అది ఇది స్వీడన్ నుంచి తెచ్చిన స్క్వాష్ జుకినీ కూడా ఉంది కదా, అది కూడా వేసి సాంబార్లో నీళ్ళు పెట్టి ఈ ప్రొసీజర్ అంతా తెలిసిందే కదా, ఇది అన్నీ డిస్ప్లేలో చూపిస్తున్నాను.
పిల్లకాయలు
చెప్పాలంటే ఇప్పుడు ఇడ్లీ సాంబార్ అంటే హోమ్ మేడ్ది.
त्याच्यात मीठ टाकलंय.
బయట అయితే మనం కొనుక్కొని తినాలంటే ఈ మధ్య ఈ లాక్డౌన్ నుంచి, కోవిడ్ నుంచి బయట తినటానికి ఇష్టంగా ఉండట్లేదు. అందుకని ఇంట్లో చేసుకోవడానికే ప్రిఫర్ చేస్తున్నారు. చాలా అంత ప్రొసీజర్తో కూరగాయలు ఎక్కువ ఉంటాయి. చూ ఏంటి ఇన్ని కూరగాయలు అని అనిపిస్తుంది కదా, కూరగాయలు ఎక్కువే ఉంటాయి. ఇది మా పెద్దమ్మాయి దగ్గర పూనాలో చాలా బాగా చేస్తుంది. అంటే ఇడ్లీ సాంబార్ అన్నీ నేర్పిస్తాం వాళ్ళకి, మహారాష్ట్రియన్స్కి అంత తెలీదు, అన్నీ నేర్పిస్తే చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇడ్లీ సాంబార్ హోమ్ మేడ్. ఇదే వీకెండ్లో కంపల్సరీగా దోశలు అవే ఎక్కువ తింటారు. దోశలు, ఇడ్లీ, ఇవి మిసళ్ళు మరాఠీ ఇది స్టైల్లో. ఇవన్నీ మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much. మీరు ఇవన్నీ చూస్తున్నారు, నాకు ఇన్ని వ్యూస్ ఇస్తున్నారు, మీకు many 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 thanks. Idli sambar కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you.